వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం భారతదేశం, ఇండియా. ఒకటి నిలువు మగువ, ఇంతి. రెండు నిలువు రాత్రి, యామిని. 10 అడ్డం అన్నవరం దగ్గరలోని ఓ పట్టణం, తుని. 10 నిలువు ముగింపు, తుది. 13 అడ్డం వృద్ధాప్యం, ముది. 13 నిలువు ముత్యాలతో గుచ్చి మెడలో ధరించేది, ముత్యాల హారం. 25 అడ్డం కీడు, హాని. 21 నిలువు అడవి, వనం, వని. 20 అడ్డం ఉప్పు, లవణం. 17 నిలువు పందెం, బెట్, పణం. 17 అడ్డం ఫలాలు, పళ్ళు. 14 నిలువు పో, వెళ్ళు. 14 అడ్డం కాంతి, వెలుతురు. 15 నిలువు ఎక్కువ రోజులు వాడకపోతే ఇనుప వస్తువుల మీద పేరుకునే మకిలి, తుప్పు. 8 అడ్డం గారెల కోసం వాడే పప్పు, మినప్పప్పు. 4 నిలువు పసిపిల్లలకు అన్నంలో కలిపి పెట్టేది, పప్పు. 3 నిలువు నూనెలో వేయిస్తే పప్పుచారులోకి బాగుంటాయి, అప్పడాలు. 3 అడ్డం అభాండం నింద, అపనింద. 5 నిలువు లయబద్ధంగా చేత్తో చేసే శబ్దం, దరువు. 11 అడ్డం ఆవు, గోవు. అదేవిధంగా 11 నిలువు నఖం అనగా గోరు. 9 అడ్డం శివప్రియం జపమాలలోని పూస, రుద్రాక్ష. 6 నిలువు భక్షించేవాడు తిండిపోతు, భక్షకుడు.
6 అడ్డం పార్వతీదేవి భవానీ. 12 అడ్డం నెమ్మది అనుకూలించు నీళ్ల కుండ కింద మట్టు కుదురు. 7 నిలువు బూడిద కప్పేసిన అగ్గి నివురుగప్పిన నిప్పు. నివురుగప్పిన నిప్పు. 19 అడ్డం జింక దుప్పి. 16 అడ్డం కాలిపోవు జ్వలించు మండు. 16 నిలువు నిలయం నివేశనం మందిరం. 18 అడ్డం మనసు మది. 23 అడ్డం చతురంగ బలాలతో ఆడే ఆట చెస్ చదరంగం. 18 నిలువు ఊడుగు చెట్టు ఉమ్మెత్త మదనం. 24 నిలువు నీటిని నిల్వ ఉంచే పెద్ద పాత్ర గంగాళం. 28 అడ్డం వాయువును గాలిని. 32 అడ్డం కంఠం స్వరం గళం. 32 నిలువు ప్రవేశద్వారం కింది భాగం గడప. 40 అడ్డం 38 అడ్డం అనేక బాణాలను ఒక్కుమ్మడిగా ప్రయోగించినప్పుడు ఇలాగంటారు. శరపరంపర. శరపరంపర. 41 నిలువు లక్ష్మి రమ. 44 అడ్డం మరుచీకటి చిరుచీకటి కనిపించి కనిపించని మసక. 42 నిలువు వేడి ఉష్ణం కాక. 45 నిలువు సమస్తం సర్వం. 40 నిలువు చెక్కల్ని పరపరా కోసేవి రంపాలు. 47 అడ్డం భల్లూకం ఎలుగు. 31 నిలువు చెక్క కొయ్య కలప. 30 అడ్డం అనుమానం శంక. 27 నిలువు హస్తగతం స్వాధీనం వశం. 22 నిలువు పాలించు ఏలు. 26 అడ్డం బ్రహ్మ నలువ. 26 నిలువు విశ్వసించరా నమ్మరా.
29 అడ్డం ప్రతిమ బొమ్మ. 34 అడ్డం సవ్వడి చప్పుడు రావం. 39 నిలువు సూర్యుడు రవి. 43 అడ్డం మంచి కవి సుకవి. 35 నిలువు మూలపురుషుడు గోత్ర ప్రవరుడు వంశకర్త. 33 నిలువు పశ్చిమం పడమర. 37 అడ్డం ఆపద సమస్య. దీనికి బెడద లేదా గండము అని రాయొచ్చు. నేను బెడద అని రాస్తున్నాను. 46 అడ్డం పాత రోజుల్లో నేరస్తుల మీద జుళిపించేది కొరడా. ఇక మిగిలింది 36 అడ్డం ఒకటి మాత్రమే. ఇది వచ్చేసి నిలువు 27తో ప్రేమ, నిలువు 27 వశం, వశంతో కలిపి ప్రేమ అనే అర్థం వచ్చే పదం నాకైతే ఏమీ తెలియడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.